గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
పాడి పరిశ్రమను నమ్ముకున్న రైతులు నష్టపోతారే తప్ప లాభపడిన దాఖలాలు చాలా తక్కువేనని చెప్పాలి. ఒకవైపు వర్షాభావ పరిస్థితులు, మరోవైపు దానా రేట్లు ఆకాశానంటుతుండటం, మరోవైపు పాలు పోసుకున్న డైరీలు సక్రమంగా బిల్లులు చెల్లించకపోవడం పాడి రైతుల పాలిట శాపంగా మారాయి. లక్షలు పోసి కొని తెచ్చిన ఆవులు గేదెలకు సరిపడ దాన పెట్టలేక, అప్పులు చేసి ఆర్థిక ఇబ్బందులు తాళలేక 3 నెలల వ్యవధిలో సొంత పశువుల పాకలో ఒకే చోట తండ్రి కొడుకులు ప్రాణాలు తీసుకున్న ఘటన కలిచివేస్తుంది. తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం గూడూరు గ్రామానికి చెందిన జుర్రు రాము, లావణ్య దంపతులకు ఇద్దరు కుమారులు. అయితే వీరికి టోల్ ప్లాజా సమీపంలో సొంత పొలంలో పాడి పరిశ్రమ ఉంది. అక్కడ ఏర్పాటు చేసిన షెడ్డులో గేదెలు, ఆవులు బయటి రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి స్వచ్ఛమైన పాలను ప్రజలకు అందిస్తుంటారు. పలు డైరీలకు కూడా పోస్తుంటారు. అయితే చదువు మానేసిన పెద్ద కుమారుడు అరుణ్ తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా రోజు పశువులకు సపర్యలు చేస్తుంటాడు. అయితే దాన రేటు పెరగడం, పాలకు సరైన ధర లభించకపోవడంతో మెయింటెనెన్స్ పెరిగింది. మూగ జీవాలను ఇబ్బంది పెట్టలేక అందిన కాడల్లా అప్పు తెచ్చి పాల వ్యాపారం చేస్తున్నారు. అయితే ఆర్థిక భారం పెరగడంతో సున్నిత మనస్కుడైన పెద్ద కొడుకు అరుణ్ ఈ ఏడాది ఫిబ్రవరి 15వ తేదీన పశువుల పాకలో దూలానికి ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. చేతికి అంది వచ్చిన కొడుకు అకాల మరణం ఆ ఇంట తీవ్ర విషాదాన్ని నింపింది. అత్యంత అల్లారుముద్దుగా పెంచుకున్న కొడుకును తానే చేతులారా అప్పులు చేసి చంపుకున్నానని నిత్యం బాధపడే రాము కొడుకును తలుచుకుని ఏడవని రోజు అంటూ లేదు. అలా అరుణ్ జ్ఞాపకాలతో కుంగిపోయిన రాము 3 నెలల నుంచి అంతులేని క్షోభను అనుభవించాడు. ప్రాణంగా చూసుకున్న కొడుకు లేని జీవితం తనకు వద్దు అనుకున్నాడు. తన దగ్గరికి వస్తున్నానని ఆదివారం సరిగ్గా అరుణ్ ఎక్కడైతే ఉరి వేసుకున్నాడో అదే దూలానికి అదే ప్రాంతంలో అలాగే ఉరి వేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. అరుణ్ ఏ టైంలో చనిపోయాడో సరిగ్గా అదే టైంకి ఉరేసుకున్నాడు. అటు చెట్టంత కొడుకు పోయి పుట్టెడు దుఃఖంతో ఉన్న ఆ ఇల్లాలు ఇటు కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయి దిక్కు తోచని స్థితిలో ఉంది. 3 నెలల వ్యవధిలోనే అన్న నాన్నను కోల్పోయిన ఆ చిన్న కొడుకు పరిస్థితి ఇంకా చెప్పనక్కర్లేదు. నిత్యం పాలు పోస్తూ అందరికీ సుపరిచితులైన తండ్రి కొడుకులు మరణం ఆ గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది. రాము అంత్యక్రియలకు చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది రావడం చూసిన ప్రతి ఒక్కరూ మంచి వాళ్లకు తొందరగా వస్తుంది చావు అనుకుంటూ కన్నీరు కార్చారు. ఏది ఏమైనా వ్యాపారం పట్టు తప్పితే కూలీనాలి అయినా చేసుకుని బతకవచ్చు, కానీ ప్రాణాలు తీసుకోవడం కరెక్ట్ కాదంటున్నారు పలువురు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.